ఈరోజు అనకాపల్లిలో ధ్యాన అనుభవాలు మనతో పంచుకోవడానికి మనోజ్ అనే ఒక బీటెక్ చదివే స్టూడెంట్ pmc ఛానల్కి వచ్చి ఉన్నారు. అతని ధ్యానం అతన్ని ఏ విధంగా అతనికి చదువుకి ఉపయోగపడిందన్నది ఆయన మాటల్లోనే మనం ఈరోజు తెలుసుకుందాం. మనోజ్, thank you అమ్మా వచ్చినందుకు. ఒక్కసారి.
నా పేరు మనోజ్. నేను 6th class నుంచి మెడిటేషన్ స్టార్ట్ చేశాను. ఎలా స్టార్ట్ అయ్యిందంటే, చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పూజలు అనేవి అయ్యాయి. పూజ అంటే మీన్స్ ధ్యానమే, కానీ పూజ రూపంలో అయ్యేది. తర్వాత మేము మమ్మీ ఏమొచ్చి ఓం శాంతికి తీసుకెళ్ళేవారు. అలా అక్కడ నుంచి పిరమిడ్ సెంటర్స్కి అలా ట్రాన్స్ఫర్ అయ్యాము. ఏదైనా ఏ చోటైనా నాకు తెలిసింది ధ్యానం ఒకటే. సో ధ్యానం వల్ల నాకు ఏమొచ్చిందంటే, మన జనరేషన్కి కొంచెం తొందర ఉంటుంది. బై బర్త్ కొంతమందికి ఉండొచ్చు, బై ఏజ్ గ్రూప్ బట్టి కూడా మనకి కంగారు అనేది వస్తూ ఉంటుంది. సో ఇన్నర్ సెల్ఫ్లో కూడా మనకి ఒక అంటే ఫాస్ట్గా వెళ్ళడం, కొంచెం ర్యాష్, ఆ కోపం అనేది కూడా వస్తూ ఉంటుంది అలా టీనేజ్ నుంచి. సో నాకు అంత కోపడడం ఇష్టం ఉండేది కాదు. సో ఈ మెడిటేషన్ ద్వారా ఏమవుతుందంటే మనకి తెలియకుండానే మనం సెల్ఫ్ కంట్రోల్ అవుతాం. సో ఇదొక స్టూడెంట్స్కి అందరికీ చాలా ప్లస్ పాయింట్. వేరాజ్ ఎడ్యుకేషన్ కానీ సోషల్ రెస్పాన్సిబుల్గా కానీ మనకి మెడిటేషన్ అనేది చాలా యూజ్ అవుతుంది.
ఓకే అమ్మా, మీరు ధ్యానం రోజుకి ఎన్ని నిమిషాలు చేస్తారు? అలాగే ఈ ధ్యానం చేసినప్పుడు మీలో ఆలోచన అనేది ఆలోచన రహిత స్థితికి మీరు చేరగలుగుతున్నారా అనేది ఒకసారి, అంటే ధ్యానం మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది మీ ఎడ్యుకేషన్లో, చదువుకునే విషయంలో? అంటే యాక్చువల్గా ఏంటంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అనేసరికి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ని ఈ ధ్యానం ద్వారాగా మీకు ఎలా ఉపయోగపడుతుంది అనేది ఒక్కసారి తెలియజేయండి.
నేను ఇందాకే చెప్పాను, మనకి ఒక రిలీఫ్ ఉంటుంది ఈ ధ్యానం చేయడం వల్ల. మనకి బర్డెన్స్ అవి పెరుగుతాయి, ఇంట్లో హోమ్ లోడ్ ఉంటుంది, కాలేజ్లో వర్క్ లోడ్ ఉంటుంది. సో రెండింటిని మేనేజ్ చేయడానికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పోనీ మీ ఏజ్ గ్రూప్ సపోజ్ 17 అయితే 17 మినిట్స్, 17కి కొద్దిగా అలా అదొక హాఫ్ అన్ అవర్కి, హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్కి. మన ఏజ్ గ్రూప్లో 1 అవర్ అనేది కష్టం, కానీ మనం కానీ ఆ 1 అవర్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే చాలా బెనిఫిట్స్ మనకే ఉంటాయి. సో నెక్స్ట్ ఈ స్ట్రెస్ అనేది పోవడం వల్ల మనం కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి కూడా పెరుగుతాయి మనకి. సో ఈ స్టార్టింగ్ మీ ఏజ్ గ్రూప్ని స్టార్ట్ చేసి హాఫ్ అన్ అవర్ పెంచండి. ఆ హాఫ్ అన్ అవర్ కొద్దిగా 1 అవర్కి చేయండి. సో ఇలా చేయడం వల్ల మీరు కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అవుతారు, as well as concentration levels అనేవి కూడా పెరుగుతాయి మీలో.
ఆహారమే వ్యవహారం అని మన గురుగారు ఎప్పుడు పత్రిజీ గారు చెప్తూ ఉండేవారు. మనం ఎటువంటి ఆహారం తీసుకుంటే మన ఆలోచన విధానం కానీ, మన బిహేవియర్ కానీ, మన సంస్కారం కానీ అదే విధంగా ఉంటాయని మన గురుగారు పత్రిజీ గారు చెప్తూ ఉండేవారు. మీరు శాకాహారిగా ఎప్పుడు మారారు? పుట్టుకతోనే శాకాహార లేదు ధ్యానంలోకి మమ్మీ వచ్చిన తర్వాత శాకాహారిగా మార్చారా అనేది ఒకసారి తెలియజేయండి.
యాక్చువల్లీ నాకు నాన్ వెజ్ అనేది ఇష్టం ఉండేది కాదు. స్టార్టింగ్ ఫ్రాన్స్ని క్యాషూ నట్స్ అని చెప్పి తినిపించారు. ఆ క్యాషూ నట్స్ అలా ఫ్రాన్స్ ఒకటే అలవాటు అయింది. సో అలా జర్నీ చేస్తూ కొలిది ఇది నాన్ వెజ్ కరెక్ట్ కాదు, ఒక యానిమల్లే కదా అది కూడా, దాన్ని హర్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి నేనే నాన్ వెజ్ మొత్తం లైట్ తీసుకొని ఇప్పుడు వెజిటేరియన్ ఫుడ్ ఒకటే తీసుకుంటున్నాను. సో సైంటిఫికల్లీ మనకి తెలుసు, మనం తీసుకున్న ఫుడ్ బట్టి మన స్కిన్ సెల్స్ అనేవి కూడా జనరేట్ అవుతూ ఉంటాయి. స్కిన్ సెల్స్ అనే కాదు, ప్రతి బాడీలో ఏది రన్ అయినా మనం తీసుకున్న ఫుడ్ బట్టే అది వర్క్ అవుతూ ఉంటుంది. సో వెజ్ ఫుడ్ తిన్నా అంతే ఎనర్జీ వస్తుంది మనకి, నాన్ వెజ్ తిన్నా అంతే ఎనర్జీ వస్తుంది. సో నాన్ వెజ్ తీసుకుంటే అది డైజెస్ట్ అవ్వడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఆ టైంలో మనం వెజ్ తీసుకుంటే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వస్తుంది మనకి, యాజ్ వెల్ యాజ్ స్కిన్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నాన్ వెజ్ వల్ల మనకి అన్ని బెనిఫిట్స్ ఉండవు. అది ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చినా లాంగ్ టర్మ్లో అది మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చూపిస్తుంది. సో వెజ్జే ప్రిఫర్ చేయండి. మీకు ఈ మెడిటేషన్ అనే కాదు, మీరు నార్మల్గా సైంటిఫికల్గా ఆలోచించుకున్న vegetarian is the best food.
అంటే ఇప్పుడు మీరు ధ్యానం చేస్తూ ఇన్ని ఉపయోగాలను మీరు పొందుతున్నారు. మరి అటువంటప్పుడు మీరు పొందే అనుభూతిని, ఆ లాభాలని మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి, మీ బంధువులకి ఎవరికైనా ఈ ధ్యానం గురించి మీరు షేర్ చేస్తున్నారా? ఒకసారి చెప్పండి.
ఫ్రెండ్స్ అంటే జస్ట్ నార్మల్గా చెప్తాం, అంటే అందరూ ఇచ్చాడు రాలేరు కదా. సో కొంతమంది అయితే చేంజ్ అవుతారు, కొంతమంది తెలియలేని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. సో షేర్ చేయడం అయితే నార్మల్గా షేర్ చేస్తాం, అది వాళ్ళు వస్తారా లేదా అనేది వాళ్ళ డిసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అంటే ధ్యానానికి వయసుతో సంబంధం లేదు. చిన్నపిల్లవాళ్ళ నుంచి పెద్దవారి వరకు కూడా వయసుతో సంబంధం లేదని చెప్పేసి ఆ స్టూడెంట్స్ ఈరోజు ఎంతో సాధన చేసి ఈరోజు డైట్ కాలేజీలో బీటెక్ చదువుతున్నారు. ఆ ధ్యాన సాధన ద్వారాగా మంచి ఒక తెలివిగా ఎడ్యుకేషన్లో కూడా మంచి రాణిస్తున్నారు. ఇలాగే ఎంతోమంది ఈ హై ఎడ్యుకేషన్ చదివిన స్టూడెంట్స్ కూడా ధ్యాన సాధన అనేది ఎవరి వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు ప్రతిరోజు క్రమం తప్పకుండా మన శరీరానికి మనం ఎలాగైతే భోజనం పెడుతున్నామో మన ఆత్మకి ఈ యొక్క ధ్యాన సాధన ద్వారాగా ఆ భోజనం పెట్టినట్లయితే ఎంతో అనుభూతి చెంది చదువుల విషయంలో కానీ సంస్కారం విషయంలో కానీ దీనివల్ల ధ్యానం వల్ల ఎంతో అద్భుతమైన అవకాశం, ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ ధ్యానాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీ స్టూడెంట్స్ ద్వారాగా మీ పక్కన ఉన్న స్టూడెంట్స్కి కూడా ఈ ధ్యాన మార్గాన్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటూ కార్యక్రమానికి వచ్చినందుకు thank you very much అమ్మా. Okay okay, thank you.